చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ ఈ ప్రాంతంలో గంజాయి అమ్మకాలు విచ్చలవిడిగా జరుగుతున్నాయనే విషయం ఆయన దృష్టికి వెళ్ళడం ద్వారా ఆయన ఇక్కడ గంజాయి సందు సొందిన కిరాణా కొట్టులో కూడా దొరికే పరిస్థితి ఉంది అనేది అనే ఎక్కడైనా సరే ప్రతి చోట గంజాయి విచ్చలవిడి సర్ఫరావుతుంది అవుతుందనే విషయాన్ని మీద ఆయన ఒక మాట కిరాణా గుట్టులో కూడా దొరుకుతుంది అనే మాటని వక్రీకరించి ఈనాడు అది ఆర్యవయసులకు ఆపాదించి కిరాణా గుట్టు వర్తకులు అవమానించారని ఆర్య వయసుల్ని అవమానించారని ఈనాడు కొంతమంది వైసీపీ నాయకులు మాట్లాడటం దాని మీద బంద్ చేయడానికి ప్రయత్నించడం చాలా సిగ్గు చేయడం చర్య అందుకే గంజాయి అమ్మకాన్ని మీరు సపోర్ట్ చేస్తున్నారా అంటే గంజాయి వల్ల యువతరం నాశనం అయిపోతుందనే బాధతోటి అందరం కూడా గంజాయిని అరికట్టాలని అనుకుంటా ఉంటే దాని గురించి ఆలోచించడం మాని దాని ఒక్కరి గురించి ఆర్య వయసు లేదో కంచపరిచారని మాట్లాడటం దాని యొక్క మీ యొక్క బుద్ధిని బయట పెడతా ఉంది దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం అంటే మీ వైఖరి ఎలా ఉందంటే యువతరం నాశనం అయిపోయినా పర్వాలేదు గంజాయి అమ్మకాలు ఏ విధంగా విచ్చలవిడిగా సరఫరా అయిపోయినా పర్వాలేదు రాజకీయమే ముఖ్యం మేము రాజకీయం రాజకీయమే చేసుకుంటాం అన్నట్టుగా ఉంది మీ మాటలు మరి ఈనాడు కొత్తపేట పరిధిలో సుమారు ఇరవై ఐదు గంజాయి కేసులు నమోదయ్యాయి ఒక రావులపాలెలోనే ఇరవై కేసులు నమోదయ్యాయి మూడు కే మూడు వేల కేజీలు పైబడి గంజాయి ఈనాడు పోలీస్ స్టేషన్లో మగ్గుతూ ఉంది మరి మీ ప్రభుత్వ వైఫల్యం కాదా ఈ కేసులన్నీ చూస్తే ఎప్పటి నుంచి రెండు వేల ఇరవై నుంచి నమోదయ్యాయి గత ప్రభుత్వంలో విధమైన గంజాయి విచ్చలవిడి విడి చూడ కేవలం వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈనాడు యువతరం మర నియోజకర్గం అనేక మంది ఆత్మహత్యలు చేసుకున్నారు అనేక దారుణాలు జరుగుతున్నాయి మన్నడకు మొన్న ర్యాలీలో యువకుడు కొంచెం ప్రమాదం ఉంటే మేక తగ్గిపోయి ప్రాణాలు కోల్పోయే పరిస్థితి నుంచి బయటపడ్డాడు ఈ అనేక చోట్ల అలాంటి సంఘ దీన్ని అరికట్టడానికి ప్రయత్నం చేయవలసిన అధికార పార్టీ ఈనాడు చంద్రబాబు నాయుడు గారు అన్న మాటల్ని ఆయన పదప్రయోగం అంటే గంజాయి ఈ విధంగా ఇంత వెచ్చలుడిగా అన్ని చోట్ల సందు సందున కిరాణా వస్తువుల్లో దొరుకుతుందనే మాటని అది వైశ్య కులానికి ఆపాదించడం మళ్ళీ వర్తకులకి ఆపాదించడం చామరాబు కామర్స్ని అడ్డపెట్టుకుని రాజకీయాలు చేయడం మరి ఆ చాబ్రాఫ్ కామర్స్ అధ్యక్షుడు ఎవరనేది కూడా అందరికీ తెలిసిన విషయమే మరి ఇటువంటి రాజకీయాలు కట్టి పెట్టండి మీకు నిజంగా ఆరు వయసుల మీద ప్రేమ ఉంటే మరి దైవ సమానులుగా భావిస్తారు ఆరు వయసులు అందరూ కూడా రోసయ్య గారిని ఆ రోసయ్య గారు ఉమ్మడి రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా చేశారు మరి జగన్మోహన్ రెడ్డి తండ్రి గారికి చాలా బీతిపోతుడు కనీసం ఆయన చనిపోతే పలకరింపు కూడా వెళ్ళనటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈనాడున్న ముఖ్యమంత్రి మరి అది ఆరు విషయాలు గుర్తించారా అదేవిధంగా ప్రకాశం జిల్లాలో సుబ్బారావు గుప్తా అనే వ్యక్తిని వైసీ వైఎస్ఆర్ పార్టీకి చెందిన నాయకుడు అతన్ని ఏ విధంగా ఇబ్బందులు పాల్ ఎన్ని అంశాలు గుర్తి చేశారు ఆయన ఏ విధంగా వేధించారో మీడియా ముందు చూసాం అందరం కూడా కళ్ళారో చూసాం మీరు ఆరు వయసులు వెనకేసుకొచ్చి మాట్లాడటం దెయ్యాలు వేధాలు వల్లించినట్టుగా ఉంది ఇప్పుడు కానీ మీరు తేల్చి చెప్పండి అంటే గంజాయిని అరికడతారా కొత్తపేట నియోజకవర్గ పరిధిలో ఒక ఈనాడు అధికార పార్టీ ఎమ్మెల్యేగా జగ్గిరెడ్డి గారి సూట్ గారిని ప్రశ్నిస్తూ ఉన్నాను మీరు గంజాయిని అరికట్టే ప్రయత్నాలు అన్నీ చేశారు అది మాని యువతరం కళ్ళ ముందు సర్వనాశనం అవుతుంటే మీ కళ్ళకు కనపట్టలేదా ఏదో చంద్రబాబు నాయుడు గారి మాటలు ఈనాడు ఒక దాని యొక్క తీవ్రతను తెలియజేయడం కోసం ఆ విస్తులు విడతనాన్ని తెలియజేయడం కోసం జనరల్గా మనం అంటూ ఉంటాం ఇది కిరాణా వస్తువుల కిరాణా కొట్ల కిరాణా వస్తువులన్నీ ఎక్కడైనా కిరాణా వస్తువులు ప్రతిసందులు దొరుకుతాయని అంటే దాన్ని ఆ పోల్చి ఆయన మాట్లాడితే దాన్ని ఈ రకంగా చాలా చర్య చర్యది మీ రాజకీయాలు కట్టుపెట్టండి సమాజం కోసం ప్రజల కోసం యువతరం కోసం ఆలోచించండి